ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆధార్ కూడా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కోట్ల మంది ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సిందే. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఒక కోటి ఎనిమిది మూడు లక్షల మంది ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవాలి. ఇప్పటికీ ఆధార్ కార్డును ఇప్పటికీ కూడా అంటే ఉన్నప్పటికీ కూడా కొత్త నిబంధనల ప్రకారం రాష్ట్రంలో ఒక కోటి ఎనభై మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై మంది తమ వివరాలు అప్లోడ్ చేసుకోవాల్సి ఉందని Unique Identification Authority of India చెప్పింది. ఆధార్ కార్డు పొందిన వారు అప్పట్లో నమోదు చేసుకున్న వేలిముద్రలో మార్పులు చోటు చేసుకు చోటు చేసుకునే అవకాశం ఉండటంతో అలాంటి వారు పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటిన అనంతరం మరోసారి కొత్తగా తమ వేలిముద్రలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అలాంటి వారు నలభై ఎనిమిది లక్షల అరవై మూడు వేల మంది అయితే వివరాలను ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సి ఉందని, దీనికి తోడు ఎవరైనా ఆధార్ కార్డు పొందిన అక్కడ తర్వాత పదేళ్ల కాలంలో కనీసం ఒక్కసారైనా ఆధార్లో అంతకు ముందు పేర్కొన్న అడ్రస్తో పాటు ఫోటోలను తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాల్సి ఉండగా ఏ ఆ కేటగిరీకి సంబంధించి లక్ష ముప్పై ఐదు వేల మంది అంటే ఒక కోటి ముప్పై ఐదు లక్షల మంది అయితే ఉన్నారని చెప్తున్నారు. ఇక ఐదు రోజుల పాటు ప్రత్యేక ఆధార్ కేంద్రాలు అయితే పెడుతున్నారన్నమాట. ఇటీవల జన్మించిన వారికి తొలిసారి ఆధార్ కార్డులు జారీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఆధార్ కార్డులు తీసుకుని నిబంధన తీసుకుని నిబంధనల ప్రకారం తమ వివరాలు మరోసారి తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాల్సిన ఒక కోటి ఎనభై మూడు లక్షల మంది కోసం ఈ నెల ఇరవై నుంచి ఐదు రోజుల పాటు ప్రభుత్వం మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తుంది. దేశవ్యాప్తంగా ఆధార్ జారీ చేసే యుఐడిఏఐ సంస్థ సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం గత రెండేళ్లుగా ప్రతి నెల గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తుంది. ఆగస్టులో ఆధార్ ప్రత్యేక క్యాంపుల నిర్వహణకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ ఇక్కడ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన చోట కాలే ఇక్కడ కాలేజీలు, పాఠశాలతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ప్రత్యేక ఆధార్ క్యాంపులు అయితే నిర్వహణకు ఏర్పాటు చేయాలని, తగిన ప్రచారం కల్పించాలని కూడా కలెక్టర్లు అయితే చెప్పారన్నమాట. సో చూసారు కదా, ఇరవై నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి, లేకపోతే మీ ఆధార్ కార్డులు అయితే ఆగిపోతాయి. ఆధార్ కార్డులు ఆగినాయి అంటే పథకాలకు సంబంధించి బ్యాంకులో పడాల్సిన డబ్బులు కూడా ఆగిపోతాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.